అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన regular latest updates, free class, guidance అనేటువంటిది కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే రావడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మన గ్రూప్స్లో రెగ్యులర్గా గత 6 సంవత్సరాల నుంచి షేర్ చేయడం అయితే జరుగుతూ ఉన్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేసారనుకోండి, డైరెక్ట్గా మీకు బ్లూ కలర్లో లింక్స్ అనేటువంటి వస్తాయి. అక్కడ డైరెక్ట్గా క్లిక్ చేసుకొని మీరు జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందొచ్చు. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. అక్కడే రెండవ లింక్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది మీరు ప్లే స్టోర్లో కొట్టేసినా కూడా ఈ రకంగా రావడం అనేటువంటిది అయితే జరుగుతుంది. ఈ లోగో చూసి క్లియర్గా మీరు డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చేసుకున్న తర్వాత free material for TG TET DSC 2026 అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. పోలీస్ శాఖలో 14,000 ఉద్యోగాలు అనేటువంటి అప్డేట్ అయితే చూడవచ్చు. అతి త్వరలో మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనకి ఇక్కడ చాలా చాలా ఖాళీలు అనేటువంటివి అయితే ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాం. ఒక గ్రేటర్ హైదరాబాద్లోనే 6,000 పోస్టులు రిటైర్మెంట్తో ఏర్పడినటువంటి ఖాళీలు త్వరలో భర్తీ. ఆర్థిక శాఖకు సంబంధించి కూడా పంపడం అయితే జరిగింది ఈ ఫైల్ అనేటువంటిది. తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖలో భారీ స్థాయిలో ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ఇందుకు పూర్తి రంగం సిద్ధమైనట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 14,000 పోలీస్ పోస్టులను భర్తీ చేసేందుకు హోంశాఖ కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి కీలక ఫైల్ను ఆర్థిక శాఖ ఆమోదం కోసం పంపించినట్లు తెలుస్తున్నది. పోలీస్ శాఖ అందించినటువంటి నివేదిక ప్రకారం 2024 నుంచి ఈ ఏడాది జనవరి వరకు రాష్ట్రంలో దాదాపుగా 17,000 మంది పోలీసులు పదవీ విరమణ పొందారు. వీరిలో కానిస్టేబుల్, ఇతర సిబ్బంది మొత్తంగా చూసుకుంటే 15,900 మంది, అలాగే ఎస్ఐ, సిఐ ఉన్నతాధికారులు 1,100 మంది అయితే ఉన్నారు. ఈ రిటైర్మెంట్ల కారణంగా పోలీస్ స్టేషన్లలో ఏర్పడినటువంటి సిబ్బంది కొరత అనేటువంటి తీర్చడానికి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన నియామకాలు అనేటువంటి చేపట్టాలని నిర్ణయించింది. అయితే తాజా నివేదిక ప్రకారం ఒక గ్రేటర్ హైదరాబాద్లోనే దాదాపుగా 6,000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లయితే తెలుస్తున్నది. నగరంలో పెరుగుతున్నటువంటి జనాభా, భద్రతా అవసరాల దృష్ట్యా ఈ పోస్టులను ప్రాధాన్యతా క్రమంలో భర్తీ చేయనున్నారు అనేటువంటి అప్డేట్ అయితే చూడొచ్చు. హోంశాఖ నుంచి ఆర్థిక శాఖ అయితే ఫైల్ వెళ్ళినట్టు సమాచారం. ఆర్థిక శాఖ క్లియరెన్స్ రాగానే Telangana state level police recruitment board అధికారిక నోటిఫికేషన్ అనేటువంటిది జారీ చేసేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిన వెంటనే మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మొదటగా వెలువడడానికి అవకాశం అనేటువంటిది క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. చాలామంది పోలీస్ అభ్యర్థులు కనుక చూసుకుంటే సన్నద్ధం కూడా అవుతా ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ. సీఎం రేవంత్ రెడ్డి 1370 మంది గ్రూప్ 3 అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత అనేటువంటి అంశం. ఈ కార్యక్రమంలో కూడా మాట్లాడడం అయితే జరిగింది. అంటే అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ఎలాంటి మాటలు నడుస్తాయో అవన్నీ కూడా నేను అర్థం చేసుకోగలుగుతాను అనేటువంటి అంశాన్ని కూడా మెన్షన్ చేసిర్రు. అయినప్పటికీ కూడా ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించి ఒక భరోసా అనేటువంటిది ఇవ్వాలి అంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి అనేటువంటి అంశం పైన అభ్యర్థికి ఒక క్లారిటీ ఉన్నదనుకోండి. ఇప్పుడు కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్స్కి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నటువంటి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అటువైపు చూడడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా నోటిఫికేషన్లన్నీ ఒకేసారి కాకుండా ఈ రకంగా విడతల వారీగా నోటిఫికేషన్లు అనేటువంటివి ఇస్తే కనుక అభ్యర్థుల యొక్క అదృష్టాన్ని అన్నింటిలో కూడా పరీక్షించుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ అనేటువంటి రిలీజ్ చేసిన నాడే ఇక్కడ నిరుద్యోగ అభ్యర్థులకు నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ చేసి ఏ ఉద్యోగాలకు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశం పైన అభ్యర్థులకు క్లారిటీ ఇచ్చారనుకోండి, వాటికే ప్రిపేర్ అవుతూ ఉండాలా లేదంటే ఏమైనా మంచి అవకాశాలు ఇస్తే అటువైపు కూడా చూడాలా అనేటువంటి అంశం పైన అభ్యర్థులకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి కూడా చాలా రకాల ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అనేటువంటి పడుతున్నాయి కాబట్టి అదృష్టాన్ని పరీక్షించుకునేటువంటి అవకాశం అనేటువంటి ఉంటుంది. కాబట్టి అర్హత ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది ప్రభుత్వం పైన అయితే ఉండడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వీలైనంత తొందరగా ఆ అంశం పైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నిన్న 1370 మంది గ్రూప్ 3 అభ్యర్థులకైతే నియామక పత్రాలు అందజేసినటువంటి సందర్భంలో అన్ని ఉద్యోగ ఖాళీలను కూడా భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. అది నమ్మాలి అంటే జాబ్ క్యాలెండర్ అనేటువంటి రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా అభ్యర్థులు అయితే కోరుతున్నారు. నెక్స్ట్ చూసుకుంటే ఏపీలో మరొక డిఎస్సి వేయడానికైతే సన్నాహాలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా 10,000 పైచిలకు ఉద్యోగాలకు మళ్ళీ నోటిఫికేషన్ రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. రేపో మాపో లేదంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది అక్కడ క్లియర్ కట్గా మనకు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే భారీగా రిటైర్మెంట్లు అనేటువంటివి అవుతున్నాయి. అంటే అదేవిధంగా అదే స్థాయిలో మన దగ్గర కూడా రిటైర్మెంట్లు అంత ఎక్కువ కాకపోయినా ఖచ్చితంగా రిటైర్మెంట్స్ అనేటువంటి మన దగ్గర కూడా అదే విధంగా ఉండడం అనేటువంటి జరుగుతుంది. క్లియర్గా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ 10 ఏళ్లలో 88,000 ఎస్జిటీలు, 42,000 స్కూల్ అసిస్టెంట్లు, 8,000 మంది పీఈటీలు రిటైర్డ్. ప్రభుత్వ పాఠశాలలో కొత్త తరము గురువులదే కీలక భూమిక. నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థుల్లో చిగురిస్తున్న ఆశలు, డిఎడ్ బిఎడ్ కోర్సులకు పూర్వ వైభవము అనేటువంటి ఒక ఆర్టికల్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. ఇక్కడ చూసుకుంటే సంవత్సరాల వారీగా మనకు రిటైర్మెంట్ అవుతున్నటువంటి వారికి సంబంధించి ఈ రకంగా ఇవ్వడం అయితే జరిగింది. 2026లో 6,000 ఎస్జిటీలు, 3,000 స్కూల్ అసిస్టెంట్లు, 500 పీఈటీలు, మొత్తంగా 9,500 మంది అయితే రిటైర్ అవుతున్నారు. ఇది ఏపీలో. కానీ మరీ అంత కాకపోయినా ఇంచుమించుగా దానికి దగ్గరలో కూడా మనకు రిటైర్మెంట్స్ అనేటువంటివి అదే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలోనే కదా నియామకాలు అనేటువంటివి జరిగినాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. 27లో 6,800, దాని తర్వాత 2,800 స్కూల్ అసిస్టెంట్లు, 600 పీఈటీలు, మొత్తంగా 10,200. ఈ రకంగా మీరు చూసుకోండి. 28లో కనుక చూసుకుంటే 11,500. ఈ రకంగా మొత్తంగా చూసుకుంటే మనకు 1,38,000 మంది అయితే 10 సంవత్సరాల్లో, రాబోయేటువంటి 10 సంవత్సరాల్లో రిటైర్మెంట్ అయితే అవుతా ఉన్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా మన రాష్ట్రంలో కూడా ఇదే కోవలో మనకు రిటైర్మెంట్లు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఎంత రేషనలైజేషన్ చేసినా ఏం చేసినా కూడా డిఎస్సికి సంబంధించి 10,000 పైచీలకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దానిపైన వీలైనంత తొందరగా క్లారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది ప్రభుత్వం పైన అయితే ఉంటుంది. డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మాత్రం ఒక అంశాన్ని నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మనకు మాత్రం సమయం అనేటువంటిది ఉండదు, చదవాల్సింది కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎస్జిటి అభ్యర్థులు అయితే కనుక చూసుకుంటే జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటి అంశము, దాని తర్వాత 9th 10th link topics, కంప్లీట్గా ఫిజిక్స్కి సంబంధించిన అంశం చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ వాటిలో కనుక చూసుకుంటే ఖచ్చితంగా మనకి ఇంటర్మీడియట్ లెవెల్లో లింక్ టాపిక్స్ అనేటువంటి మీ సబ్జెక్టుల వారిగా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి సిలబస్ షీట్ తీసుకోండి. ప్రజెంట్ ఇప్పుడు సిలబస్ మారుతుంది అనేటువంటి కూడా ఊహాగానాలు అనేటువంటి వస్తున్నాయి కాబట్టి మీరు కంగారు పడకండి. అకాడమీ పుస్తకాలు ముందు మారాలి, అంటే స్కూల్ పుస్తకాలు ముందు మారాలి. మారిన తర్వాత 1 ఇయర్ అకాడమిక్ ఇయర్లో కనుక చూసుకుంటే అవి రన్ అయిన తర్వాతనే మనకు సిలబస్లో మెన్షన్ చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ముందు ఇప్పుడు స్కూల్ బుక్సే మారలేదు, మీరు సిలబస్ మారుతుంది అని అది మైండ్లో పెట్టుకొని ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. సిలబస్లో ఇప్పుడే మార్పులు జరిగేటువంటి అవకాశాలు అనేటువంటి తక్కువ. ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. కావాలనుకున్న తిరిగి రానిది కాలం కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్మీ పబ్లిక్ స్కూల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది మనకు రావడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించి మీకు నిన్న క్లియర్గా వీడియో అనేటువంటి చేశాను. ఇక్కడ చూసుకుంటే ఇది టర్మ్ బేస్ అండి, అంటే 4 అకాడమిక్ ఇయర్స్కి సంబంధించి మాత్రమే తీసుకోవడం అనేటువంటి జరుగుతున్నది. ఇందులో పీజీటీ, దాని తర్వాత టీజీటీ, పీఆర్టీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా దానికి సంబంధించి అయితే మీకు క్వాలిఫికేషన్స్ అయితే చెప్పడం జరిగింది. పీజీటీకి సంబంధించి పీజీ అనేటువంటి సంబంధిత సబ్జెక్ట్లో, అదేవిధంగా బీఎడ్ లేదా ఎంఎడ్ అనేటువంటి దానిలో కనుక చూసుకుంటే 50% మార్క్స్ అనేటువంటివి ఉండాలి. అంటే పీజీలో బీఎడ్ లేదా ఎంఎడ్లో 50% మార్క్స్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా టీజీటీలో కనుక చూసుకుంటే డిగ్రీలో, అదేవిధంగా బీఎడ్ లేదా ఎంఎడ్లో 50% మార్కులు ఉన్నటువంటి వాళ్ళు, దాంతోపాటు సీటెట్ లేదా టెట్లో ఖచ్చితంగా ఇక్కడ మినిమం క్వాలిఫికేషన్స్ అనేటువంటివి ఇచ్చారు. ఇక్కడ చూడండి, 60% మార్కులు అంటే 90 మార్కులు వచ్చిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. పోస్టుల వారీగా ఇక్కడ <coughs> ఖాళీలు అనేటువంటివి అయితే చూడొచ్చు. ఇది ఆర్కేపురం సికింద్రాబాద్కు సంబంధించండి. అక్కడ మనకి మీరు జాబ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక పిఆర్టీ ప్రైమరీ టీచర్కి సంబంధించి 16 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ ప్రైమరీ టీచర్ అయినా కూడా డిగ్రీ కావాలి అంటున్నారు. క్లియర్గా చూడండి, ఇక్కడ డిగ్రీ అయిపోయి ఉండాలి. ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. లేదండి, ఇక్కడ కంప్లీట్ అయి ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ బీఎడ్ డిఎడ్కి సంబంధించి అట్లీస్ట్ 50% మార్కులు అనేటువంటివి అయితే ఉండాలి. అంటే డిగ్రీతో పాటు బీఎడ్ కానీ లేదంటే డిఎడ్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దాని తర్వాత సీటెట్ లేదా టెట్ పేపర్ 1లో కనుక చూసుకుంటే 60% మార్కులు అయితే ఇక్కడ ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవి క్వాలిఫికేషన్స్. ఇక ప్రైమరీ టీచర్కి సంబంధించి కూడా 6 పోస్టులు అయితే ఉన్నాయి. ఎర్లీ చైల్డ్ కేర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆ కోర్సు చేసినటువంటి వాళ్ళు డిగ్రీ ఖచ్చితంగా ఉండాలి. దీనికి కూడా ఉన్నటువంటి వాళ్ళే ఎలిజిబుల్ అవుతారు. క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి నిన్నటి వీడియోలో క్లియర్గా మీకు మెన్షన్ చేశాను. అవన్నీ కూడా ఆ వీడియో చివరిలో వదులుతాను, క్లియర్గా చూడండి. లాస్ట్ వరకు చూస్తే అన్నీ అర్థమవుతాయి మీకు. దీనికి సంబంధించి మీరు ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేటువంటి మన గ్రూప్లో ఈరోజు షేర్ చేస్తాను. డీడీ అనేటువంటి తీయాలి ఈ పేరుతోటి. మీకు డీడీ అనేటువంటి తీసిన తర్వాత బ్యాంకుకి వెళ్ళి మీరు పోస్ట్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించినటువంటి జిరాక్స్ సెట్లు, అదేవిధంగా అప్లికేషన్ ఫాము, డీడీ ఇవన్నీ కలిపి మీరైతే <coughs> ఇక్కడ ఈ అడ్రస్కి అయితే పంపించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. లేదంటే బై హ్యాండ్ మీరు దగ్గర ప్రాంతంలో వాళ్ళైతే ఇక్కడ ఈ అడ్రస్ ఉంది కదా, ఈ అడ్రస్కి వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి, లేదంటే పోస్ట్ ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. ఈమెయిల్ ద్వారా కానీ ఆన్లైన్లో అప్లై చేసుకోవడం అనేటువంటిది అయితే లేదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. దీనికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ ఫిబ్రవరి 3 అండి. ఇక్కడ ఆ OST అని ఉంటుంది, ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది ఆర్మీ పబ్లిక్ స్కూళ్ళకి సంబంధించి. అది క్వాలిఫై ఉన్నటువంటి కనుక చూసుకుంటే మొదటి ప్రియారిటీ ఉంటుంది. అది లేకపోయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు లేకుంటే మీకు కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కానీ మీరు జాబ్ వచ్చిన తర్వాత 2 yearsలో అది క్వాలిఫై కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది, లేదంటే టర్మినేట్ అయితే చేస్తారు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే డిగ్రీ అయితే ఉండాలి. డిగ్రీ లాస్ట్ ఇయర్ అట్లా చదువుతున్న వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదండి. క్లియర్గా చూసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ నంబర్స్ ఉంటాయి కదా, ఈ నంబర్స్కి అయితే మీరు కాంటాక్ట్ అయ్యేసి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వీడియో అనేటువంటిది ఈ వీడియో చివరిలో మీరు వీడియో చివరి వరకు చూస్తే ఐకార్డ్స్ రూపంలో ఈ రకంగా రావడం అనేటువంటి జరుగుతుంది. దానిపైన క్లిక్ చేసుకొని క్లియర్గా సమాచారం అంతా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఓకే, లాస్ట్ డేట్ అని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ చూసుకుంటే మీరు పోస్ట్లో కానీ లేదంటే బై హ్యాండ్ మీరే అక్కడికి వెళ్ళేసి సబ్మిట్ చేయడానికి సంబంధించి ఫిబ్రవరి 3 లోపు అయితే మీరు అప్లై చేసుకోవాలి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదే చివరి తేదీ. Okay friends, bye, take care, జై హింద్.